దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 105వ సంకీర్తన 19వ వచనం. యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. హల్లెలూయా. భక్తుడైనటువంటి దావీదు గారు తన కీర్తనలో యోసేపును గూర్చి వ్రాస్తూ, సంకెళ్ల చేత యోసేపు బాధించబడ్డాడు అని, అతనిని దేవుని వాక్కు పరిశీలించింది అని యోసేపు జీవితాన్ని గురించి దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా దేవుడు పరిశోధిస్తారా? తన యందు భయభక్తులు కలిగిన వారిని, తన కొరకు నిలబడిన వారిని దేవుడు పరిశోధిస్తాడా అనే ఆలోచన మనకి కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరైనా అలాంటి వారు ఉన్నారా అని మనం గ్రహించగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండము 22వ అధ్యాయము మొదటి వచనంలో యెహోవా వాక్కు అబ్రహాము గారిని పరిశోధించింది అని వాక్యం సెలవిస్తుంది. తన యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకుని గూర్చి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ అబ్రహామును పిలిచి మోరియా దేశమునకు వెళ్ళి నేను చూపించే పర్వతం పైన నీకిష్టమైనటువంటి నీ కుమారుణ్ణి దహన బలిగా నాకు అర్పించాలి అని అడుగుతున్నారు. దేవుని వాక్కు అబ్రహాము గారిని పరిశోధిస్తుందండి. అబ్రహాము గారు దేవుని యందు విశ్వాసం కలిగిన వారే తన కుమారుణ్ణి సహితము ఇచ్చుటకు వెనుదిరగలేదు. ఆ రీతిగా అబ్రహాము గారి విశ్వాస పరీక్షలో దేవుడు ఆయన భయాన్ని గమనించారు. మోరియా పర్వతం వైపుకు ఇస్సాకును తీసుకుని వెళుతూ ఇస్సాకును దహన బలిగా ఇచ్చుటకు మనపూర్వకంగా అబ్రహాము గారు ముందుకు సాగిపోతూ ఉన్నారు. యోసేపు జీవితంలో కూడా తన యొక్క తండ్రి ఇంటనున్నప్పుడు దేవుడు ఎన్నో గొప్ప ప్రణాళికలను యోసేపుకు బయలుపరుస్తూ ఉన్నారు. తన అన్నలతో పండుకుంటున్నటువంటి యోసేపు దైవికమైనటువంటి ప్రత్యక్షతలను చూడగలుగుతున్నాడు. జరగబోయేటువంటి భవిష్యత్ విషయాలను, తన జీవితంలో దేవుడు చేసే గొప్ప మేలును అతడు ముందుగానే గ్రహించగలుగుతున్నాడు. దేవుని కృప ద్వారా యోసేపు ఎన్నో అద్భుతమైన దర్శనాలను పొందుకోగలిగాడండి. కానీ దర్శనాలు చాలా ఉన్నతమైనవిగా ఉన్న తన యొక్క ప్రస్తుత పరిస్థితి ఎంతో దయనీయంగా ఉంది.
దేవుని యొక్క వాక్కు యోసేపుని పరిశీలిస్తుంది, పరిశోధిస్తుంది. ఆయన యోసేపు విశ్వాసంతో ఉంటారా లేదా అనేటువంటి పరిశోధనలో యోసేపు దేవుని యందు యథార్థత కలిగి, భయభక్తులు కలిగి, రానున్నటువంటి కీడుని, పాపాన్ని కూడా విడిచిపెట్టి ఆ పాపాన్ని బట్టి చెరలోనికైనా వెళ్ళగలిగారు. కానీ దేవుని యొక్క మాటను బట్టి, ఆయన యొక్క దర్శనాలను బట్టి యోసేపు ఏమాత్రము కూడా కృంగిపోలేదండి. నాకు కనబడేవి ఉన్నతమైనవైనా నా బ్రతుకు చాలా దీనంగా ఉంది అని ఎప్పుడూ యోసేపు గారు అనుకోలేదు. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడని యోసేపు గారు దేవుని వైపుకే చూస్తూ ఉన్నారు. ఆయన వాక్కు యోసేపును పరిశీలిస్తుంది. ఆ పరిశోధనలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు గెలిచారు. ఆ రీతిగానే యోసేపు కూడా గెలిచారండి. ఇది నన్ను మన జీవితంలో కూడా ఎన్నో దర్శనాలు మనం కలిగి ఉంటాం. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ప్రేమకు పాత్రులమై ఆయన కృపను వేడుకుంటూ అనుదినం మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటున్నాం. వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. దర్శనాల ద్వారా, కలల ద్వారా ప్రభు మనల్ని బలపరుస్తూ ఉంటారు. ఆయన యొక్క నడిపింపులో ముందుకు సాగిపోతున్నటువంటి వ్యక్తులు దేవుని పరిశీలనలో, ఆయన పరిశోధనలో కూడా నిలబడాలి. ప్రతి ఒక్కరిని పరిశోధించే దేవుడు ఎంతవరకు ఆయనను మనం విశ్వసించగలుగుతున్నామో ఆయన తెలుసుకొనుటకు, ఎంతవరకు మనము ఆయనకు భయపడుతున్నామో ఆయన తెలుసుకొనుటకు మనల్ని కూడా దేవుడు పరిశోధిస్తాడు. అబ్రహాంకు చెప్పిన వెంటనే అతడు దేవునికి భయపడి తన కుమారుణ్ణి దహన బలిగా అర్పించుటకు ఇష్టపడ్డాడట. నీకు ఒకగానొక కుమారుడైనటువంటి ఇస్సాకుని బలి ఇచ్చుటకు వెనుదీయగలేదు కనుక నేను నీ జీవితంలో చేసినటువంటి ఆశీర్వాదాలు, వాగ్దానాలు, ప్రమాణాలన్నీ కూడా నీ జీవితంలో నెరవేరుస్తానని దేవుడు అబ్రహాము గారిని పరిపూర్ణంగా ఆశీర్వదించారు. యోసేపు జీవితంలో కూడా ఎదుర్కొన్న సమస్యల్లో దేవుని యందు విశ్వాసం ఉంచిన విధానమును బట్టి దేవుడు ఉన్నత స్థితిలో యోసేపు గారిని స్థిరపరిచారు. ఈ దినాన దేవునితోనే ఉంటూ ఆయన మాటలో మీరు నడుస్తూ ఆయన దర్శనాల ద్వారా, కలల ద్వారా బలము పొందుకుంటూ ముందుకు వెళుతున్న మనకి కూడా దేవుని యొద్ద నుండి పరిశోధన కలుగుతుంది. ఆ పరిశోధనలో మనము నిలబడగలిగితే, ఆ పరీక్షలో మనం జయించగలిగితే, దేవుని యొక్క చిత్తానికి మనం లోబడగలిగితే, మన విషయంలో ఆయన కలిగినటువంటి ఆలోచనలు, మన జీవితంలో ఆయన యొక్క ఉద్దేశాలు పరిపూర్ణంగా నెరవేర్చబడతాయి.
అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.